ఈ వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను నైట్ టైం డిన్నర్ గాను తీసుకునే రెండు రకాల రెసిపీలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అది మైసూర్ బజ్జీ, వరినూక upma. Let us start the video.
Welcome back to Dasara's kitchen. నేను సుజాత దాసరా.
మైసూర్ బజ్జీకి కావాల్సిన పదార్థములు: మైదా పిండి నాలుగు కప్పులు తీసుకుంటే ఒక కప్పు వరిపిండి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి, పచ్చిమిర్చి, అలాగే పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. పెరుగు వేసి కలుపుకోవాలి. పిండి మొత్తం సరిపో పెరుగు సరిపోకపోతే అప్పుడు వాటర్ పోసుకోవాలి, కానీ లేకపోతే మొత్తం పెరుగుతోనే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి చూడండి, ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసేసుకోవాలి. చిన్న చిన్నగా మనకు నచ్చిన షేప్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, కొంచెం వేగిన తర్వాత అప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకుంటే అంత ఈవెన్గా ఒక్కలానే వెలుగుతాయి, లేకపోతే వదిలేస్తే ఒక పక్కన కలర్ వస్తే ఇంకొక పక్కన కలర్ రావు. అందుకని కలుపుతూ వేయించుకోవాలి. సోడా వేయనవసరం లేదు, ఎక్కువసేపు నానవసరం లేదు. పుల్లటి పెరుగుతో కలుపుకుని అప్పటికప్పుడు వేసుకుంటే ఆయిల్ కూడా పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఉప్పిండి అంటారు లేదా వరినూక ఉప్మా అని కూడా అంటారు.
వరినూక ఉప్మా చిటికలో తయారు చేసుకోవాలంటే తొందరగా అవ్వాలంటే ఈ విధంగా తయారు చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఉప్మా
చిటికలో తయారు చేసుకోవడానికి గ్లాసు ఉప్మా నూకకి రెండు గ్లాసులున్నర వాటర్ కెటిల్లో ఈ విధంగా పోసి హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యే లోపల పోపు వేగిపోతుంది. పోపు వేగిపోయిన తర్వాత బాయిల్ అయిన వాటర్ వేసుకుని మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత నూక ఇలా కదుపుతూ ఇలా ఒక చేత్తో ఇలా తిప్పుతూ నూక యాడ్ చేసుకుంటే నూక ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. లిడ్ క్లోజ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే సిమ్లో పెట్టేసి స్టవ్ పొడి పొడిలాడే వరినూక ఉప్మా ఇలా రెడీ అవుతుంది. ఇలా చేస్తే ఫాస్ట్గా తయారవుతుంది. వరినూక ఉప్మా కొంచెం ఎక్కువసేపు మగ్గితేనే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది చల్లారినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. Thanks for watching. See you again.